నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే 10 లక్షల రూపాయలతో ఓం శక్తి ఆలయాన్ని అభివృద్ధి చేస్తా మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు షాజహాన్ బాషా వెల్లడి. madanapalle ఓం శక్తి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే. ఎస్మా చట్టాన్ని వైసీపీ ప్రభుత్వం వినియోగించినా తమ డిమాండ్లు సాధించుకునే వరకు సమ్మె విరమించే ప్రసక్తే లేదు. అంగన్వాడీ నాయకుల స్పష్టం. భోగి మంటల్లో ఎస్మా జీవోను తగలబెట్టిన అంగన్వాడీలు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే 10 లక్షల రూపాయలతో ఓం శక్తి ఆలయాన్ని అభివృద్ధి చేస్తానని మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణ సమీపంలోని ఓం శక్తి ఆలయాన్ని ఆయన సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బాలస్వామి, నవీన్ చౌదరి, శివన్న, రఘుపతి, మల్లికార్జున నాయుడు, రసూల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఓం శక్తి భక్తుల విజ్ఞప్తి మేరకు స్థలాన్ని కేటాయించడం జరిగిందన్నారు. ఇంకా ఆలయం పూర్తి కాలేదన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని హామీనిచ్చారు.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం స్థలం ఇస్తాను తల్లి అని అంతే. కరెక్ట్గా వచ్చి ఈడే స్థలం దొరుకుతుంది. తప్పకుండా తప్పకుండా.
స్వామి కొంచెం జరుపు, కొంచెం జరుపు, వెనక్కి జరుపు.
ఈరోజా మంచిది తల్లి. మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తాను.
అక్కడ
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి ఆది పరాశక్తి, ఓం శక్తి మరువు శక్తి, ఓం శక్తి ఓం వినాయక, ఓం శక్తి ఓం కామాక్షి, ఓం శక్తి ఓం బంగారు కామాక్షి, ఓం శక్తి ఓం బంగారు అడిగలే, ఓం ఓం శక్తి, ఓం శక్తి. పెట్టు పెట్టు పర్లా.
17వ తేదీ.
సార్ ఈరోజు ఇరుముళ్ళు కట్టేస్తాం సార్. 5 రోజుల ముందు 15వ తేదీ దర్శనం.
అట్లంతా ఎందుకు తల్లి?
ఏమంటే మన వచ్చినప్పుడు ఇబ్బంది, మనం కొనుక్కొని.
కాదు స్వామి, అటు ఆ లైన్.
వెజిటబుల్ రైస్ చేస్తాను సార్.
I'm.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
రుద్ధస్రవాः స్వస్తి నః పూషా వేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. పరమేశ్వరాయ శ్రీ గోదావరి దక్షిణీవాసాయ శని శిగ్నాపుర సమర్థ సాయి సాన్నిధ్య పూజనార్చనా సుస్వాగతం. ఆగచ్చంతు దేవాః. సాయో సాయి బాబా నమోస్తుతే. ఈశ్వరాయ పరమేశ్వరాయ శ్రీ గోదావరి దక్షిణీవాసాయ శని శిగ్నాపుర సమర్థ సాయి సాన్నిధ్య పూజనా అర్చనా కరిష్యే. ఓం పరమేశ్వరాయ శ్రీ గోదావరి దక్షిణీవాసాయ శని శిగ్నాపుర సమర్థ సాయినాథ దేవతాభ్యో నమః. పుష్పం పుష్పమాల్యం సమర్పయామి. ఈశ్వరాయ పరమేశ్వరాయ శ్రీ గోదావరి దక్షిణీవాసాయ శని శిగ్నాపుర సమర్థ సాయి సాన్నిధ్య పుష్పం పుష్పమాల్యం సమర్పయామి. ఈశ్వరాయ నమః. గోదావరి దక్షిణీవాసాయ నమః. పర్వదిగారాయ నమో నమః. మాలిక్ సబ్కా అల్లాహ్ మాలిక్ పర్వదిగార్ रहम करे।
ఒక రెండు మాటలు. ఓం శక్తి.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
ఓం శక్తి.
గురువడి శరణం, గురువడి శరణం, గురువడి శరణం, గురువడి శరణం.
తిరువడి శరణం, తిరువడి శరణం, తిరువడి శరణం.
ఓం శక్తి, ఓం శక్తి.
పరాశక్తి, పరాశక్తి. ఈరోజు చాలా శుభదినం. madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ పేరు పేరున భోగి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు మా ఓం శక్తి గుడి అమృతమ్మ వాళ్ళు ఇక్కడ ఉన్న ఓం శక్తి మాలేసిన ప్రతి ఒక్కరికి భోగి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, చాలా భక్తితో శ్రద్ధతో కూడిన ఈరోజు వీళ్ళు దాదాపు ఓం శక్తి మాల ఈరోజు ఇరుముళ్ళు వీళ్ళు కట్టుకొని 4-5 రోజుల తర్వాత దేవాలయానికి వెళ్ళడం జరుగుతున్నది. వీళ్ళందరి భక్తితో, వీళ్ళ శ్రద్ధతో రేపు దేశానికి, రాష్ట్రానికి, madanapalle కాన్స్టిట్యున్సీకి మంచి జరగాల. మనమందరము అన్ని విధాలుగా అందరి కుటుంబాల్లో సుఖ సంతోషాలు ఉండాలా, అందరూ ముందుకు నడవల్లా, వాళ్ళ పిల్లల జీవితాలు మెరుగు కావాలా, అందరూ బాగుండాలని చెప్పి సవినయంగా నేను ఓం శక్తి శక్తులందరికీ ఉన్న మాతలందరికీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన బాధ్యత మనమందరం కలిసి ఒక మంచి సమాజం నిర్మించాలా, నిర్మిద్దామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మకర సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేము 2012లో ఒక గృహిణులుగా ఇంట్లో పూజ చేసుకుంటా ఉన్న వాళ్ళము. అన్న ఒకసారి పిలిపించినాము, మా ఇంటికి వచ్చినారు. అన్న చూసి మీకు స్థలం ఇక్కడ బైపాస్లోనే సాయిబాబా గుడి ఎదురుగా ఇస్తామని చెప్పినారు. ఆ మాట ఖచ్చితంగా నిలుపుకున్నారు. అప్పట్లోనే అట్లా అన్న అంటే ఈరోజు గుడి ఎట్లో ఉన్నో, ఇప్పుడు అన్న వస్తే మాకు ఖచ్చితంగా మా గుడి అవుతుందని మాకు చాలా చాలా నమ్మకం కాదు, పూర్తి విశ్వాసంతో మేము కోరుకుంటున్నాం.
Thank you. Okay అమ్మ.
అని కృష్ణ.
క్రైస్తవుల అభివృద్ధికి వైసీపీ ప్రభుత్వం ఎంతో కృషి చేసిందని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని సిఎస్ఐ చర్చ్ నందు జరిగిన ప్రార్థనల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా చర్చ్ కమిటీ సభ్యులు ఆయన్ను సాదరంగా స్వాగతించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు క్రైస్తవులతో ఎంతో అనుబంధం ఉందన్నారు. తనకు ఎమ్మెల్యే అభ్యర్థిత్వం ఖరారు అయిన నేపథ్యంలో మీ అందరి ఆశీర్వాదం కోసం రావడం జరిగిందని తెలిపారు.
సేవలు ఇక్కడ మాకు ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను. ఫాదర్ సార్, మీరు మాతో కూడి ఇక్కడ హాజరు కావడం మా అదృష్టము. మీకు భగవంతుని కృప ఉండాలని ప్రార్థిస్తున్నాను. గత వారం ప్రభు సేవ నిమిత్తం ఇవ్వబడిన కానుకల వివరములు క్లుప్తంగా తెలియజేస్తున్నాను. ఆదివారపు ఆరాధన కానుక 55,013 రూపాయలు, పరబ్రహ్మ పడి.
ప్రార్థన చేస్తాం. నా వైపు నుండి You can just greet to us.
మొట్టమొదటిగా మీ అందరి సమక్షంలో నాకు ఈ అవకాశం కల్పించిన ప్రభువుకు నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. తర్వాత చర్చి ఫాదర్ గారికి కానీ ఈ చర్చి మెంబర్లు కానీ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు వాళ్ళకు నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నా పేరు వచ్చి నిసార్ అహ్మద్. నేను మా ఇల్లు ఇక్కడే just 3 minutes away from this church, Madanapalle Jamia మసీద్ దగ్గరే మా ఇల్లు ఉంది. మా నాయన కూడా ఒక 35 సంవత్సరాలు మసీదు పెద్దగా పనిచేశారు. కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని చాలా వరకు ప్రజలకు సేవ చేసినారు. చేసి దానికి తోడు నేను పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో దగ్గర దగ్గర 30 సంవత్సరాలు జాబ్ చేశాను. ఇక్కడ ఆనంద్ సార్ కానీ మన డేవిడ్ సార్ వచ్చి నా క్లాస్మేట్. మేమందరూ కలిసి ఒక ఉద్యోగం రీత్యా అన్నీ నేనే జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా చేసుకున్నాము. ఇప్పుడు ఈ అవకాశము మనకు పులివెందుల చర్చ్ మెంబర్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం కల్పించి నాకు ఈ madanapalle కి మైనారిటీస్ మీద ఆయనకుండే శ్రద్ధ చూపించి నాకు ఈ సీట్ కల్పించినారు. దానికి తోడు మీ అందరి సహకారం కావాలని చెప్పి మీ ఎదురుగా వచ్చి మీ ఎదురుగా చేతులు ఎత్తి నమస్కారం పెట్టుకుంటాను. రాబోయే ఎన్నికల్లో మీరు మా పార్టీకి ఓటేసి అఖండ మెజార్టీతో మాకు గెలిపిస్తే ఎల్లప్పుడూ మీ సేవలో ఎప్పుడు మీ ఈ చర్చ్ ఫాదర్స్ కానీ చర్చ్ మెంబర్స్ కానీ కొలైడ్ అయ్యి వాళ్ళంతా మాట్లాడుకొని ఒక ఇది తీసుకొని మన కమ్యూనిటీకి కానీ madanapalle మంచికి కానీ ఏ దౌర్జన్యాలు లేకుండా ఏ భూకబ్జాలు లేకుండా బాగా madanapalle ని ముందుకు తీసుకుపోతానని చెప్పి ఈ చర్చ్ ప్రభు ఎదురుగా వాగ్దానం చేసి సెలవు తీసుకుంటాను.
ఎస్మా చట్టాన్ని అమలు చేసినా తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే వరకు సమ్మె విరమించే ప్రసక్తే లేదని Andhra Pradesh Anganwadi workers and helpers union నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని సిడిపిఓ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె 33వ రోజుకు చేరుకుంది. సందర్భంగా వారు ఎస్మా జీవోను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీని అమలు చేయాలని కోరారు. ఐసీడీఎస్ ని బడ్జెట్ పెంచి ప్రీ స్కూల్ బలోపేతం చేయాలని సూచించారు. లబ్ధిదారులకు న్యాయమైన సరుకులు ఇచ్చి ఎఫ్ఆర్సీఎస్ ని రద్దు చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారి డిమాండ్లను పరిష్కరించకపోతే ఎన్ని రోజులైనా ఈ నిరవధిక సమ్మెను ఆపమని హెచ్చరించారు.
ఇది బొజ్జనా? అది బొత్స. ఈడ వచ్చి ఆయన ఎవరు సజ్జల. ఆడ
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. కనీస వేతనం 26,000, కనీస వేతనం 20.
రెండును యాస్మా జీవో రెండును, యాస్మా జీవో రెండును, యాస్మా జీవో రెండును, యాస్మా జీవో రెండును.
అంగన్వాడీల న్యాయమైన కోరికలు, అంగన్వాడీల న్యాయమైన కోరికలు, అంగన్వాడీల న్యాయమైన కోరికలు. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26. ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుందా లేదా అనేది వాళ్ళకే ఏమైనా డౌట్స్ ఉన్నాయని చెప్పేసి మాకు అనిపిస్తున్నది. ఈ పరిస్థితుల్లో అంగన్వాడీలు తమ నిరవధిక సమ్మెను కొనసాగించడం తప్ప వేరే మార్గం లేదు. ఈరోజు భోగి మంటల్లో కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి మొండి జీవోలు, జీవో 2 ఎస్మా చట్టాల దగ్ధం కూడా త్వరలో ఇక్కడ చేపట్టబోతున్నాం. భోగి మంటల్లో ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని మేము కాల్చివేసి ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా కళ్ళు తెరవలసిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటు బొత్స సత్యనారాయణ కానీ, అటు సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, ఉషశ్రీ కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరు కూడా సానుభూతి పూర్వకంగా మాట్లాడేది కానీ అర్థం చేసుకునేది కానీ పరిస్థితి లేనందువల్ల ఈ దుస్థితి ఏర్పడింది. కనుక ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి అంగన్వాడీల న్యాయమైన కోరికల పట్ల ఏదైతే కనీస వేతనం ఇవ్వాలని, మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా మార్చాలని, ఆయాలకు ప్రమోషన్ సౌకర్యం కల్పించాలని, లబ్ధిదారులకు పౌష్టికాహారం, నాణ్యమైన పౌష్టికాహారం అందించాలని, ఐసిడిఎస్కు బడ్జెట్ పెంచాలని కోరుతూ సాగుతున్న సమ్మె ఎంత కాలమైనా మహిళలైనా కానీ వీరు ఇలాగే కొనసాగిస్తారని, వీరికి సిఐటియుగా పూర్తి అండదండలుగా ఉంటామని తెలియజేస్తూ ప్రభుత్వాన్ని కళ్ళు తెరవలసిందిగా హెచ్చరిస్తా ఉన్నాం.
సమ్మె 34వ రోజుకు చేరుకునింది. ప్రభుత్వము ఇంతవరకు కూడా మా చర్చలు జరిపి విఫలం చేసి అంగన్వాడీలని భోగి పండుగ, సంక్రాంతి పండుగ కూడా రోడ్ల మీదుగా జరుపుకునే విధంగా చేసింది. ఇంత మొండిగా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి అంగన్వాడీలకు 26,000 కనీస వేతనము, గ్రాట్యుటీ సౌకర్యం, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా గుర్తించాలని చెప్పి ప్రభుత్వానికి మేము కోరుకుంటున్నాం. ప్రభుత్వం అయితే నిమ్మకి నీరెత్తినట్లు మొండిగా వ్యవహరిస్తూ ఉంది. మహిళల చేత పండుగ రోజు కూడా ప్రభుత్వము ఇన్ని ఇబ్బందులు పెట్టడము ఎంతవరకు సమంజసమో ప్రభుత్వమే ఆలోచించాలి. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం పండుగ రోజు కూడా అంగన్వాడీలు ఇండ్లల్లో సంతోషంగా పండుగ జరుపుకోకుండా రోడ్ల పైకి వచ్చి నిరసన తెలుపుకుంటూ భోగి మంటలు వేసుకుంటూ సంక్రాంతి పండుగలు జరుపుకుంటున్నారంటే వాళ్ళ ఆకలి ఆక్రందనలు ఎంత ఇదిగా ఉన్నాయో ఆలోచించాలి. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరచాలని చెప్పి మా సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం.
madanapalle పట్టణంలోని శ్రీ షిర్డి సాయిబాబా ఆలయ ఆవరణలో శ్రీ గోదాదేవి శ్రీ రంగనాథ స్వామివారి కళ్యాణం ఘనంగా జరిగింది. నేటి ఉదయం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకించారు. శాంతారాం స్వామివారి పర్యవేక్షణలో ఈ కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది.
లోపల ఎవరైనా సరే వారి వారి కామ్యాలు నెరవేరిన వెంటనే వారికి తోచింది ఏదైనా కూడా
ఈ చూడి కుడుతనాచారి చూడరమ్మ సతులాల సోపాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాచారి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద గోవింద.
ఏతత్ సుమంగళ్యోః సౌమంగళ్యాభివృద్ధ్యర్థం మాంగళ్య సమర్పణాఖ్య కారిష్యే. మాంగళ్యం తంతునానేన జగజ్జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. రమారమణ గోవింద లక్ష్మీ. కాబట్టి అందరి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమం ఇదే విధంగా ఉత్తరోత్తర వృద్ధి కావాలని నీరాజనం దర్శయామి. కళ్యాణ నిధయే నిధయేర్దిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సార్వభౌమాయ మంగళం. వేదాంత వేద వేదే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. సన్మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయ. లక్ష్మీరమణ గోవింద నమః ప్రియతా.
సిద్ధంగా ఉండండి, చూడడానికి ఇబ్బంది కలిగించకండి.
మనం ఎవరు పైకి ఎక్కద్దండి.
శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనములతో 20 సంవత్సరాలుగా ఇక్కడ మన షిరిడి బర్మా వీధిలో ఉన్నటువంటి షిరిడి సాయిబాబా ఆలయంలో ధనుర్మాస మహోత్సవం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈరోజు గోదారంగనాథ కళ్యాణం ప్రతి సంవత్సరం భోగి రోజున గోదారంగనాథ కళ్యాణం చాలా వైభవంగా జరుగుతుంది. ఇక్కడ భక్తులందరూ కూడా వచ్చి సేవించుకుంటారు. ఆ వ్రతాన్ని కూడా వ్రతం నెల రోజులు కూడా చాలా మంది వచ్చి పాల్గొని ఆ వ్రతాన్ని శ్రద్ధగా చేస్తారు. వాళ్ళు ఈ కళ్యాణంలో ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు అనుకున్న కోరికలు ప్లస్ ముఖ్యంగా కళ్యాణం తొందరగా జరుగుతుంది అనేది ఒక నమ్మకం. అది నిజంగానే అందరికీ అలాగే జరుగుతుంది. సో ఇవాళ చాలా మంది పాల్గొన్నారు భక్తులు ఈ ఉత్సవంలో. ఈ రోజుతో ఆ గోదాదేవి ఆచరించినటువంటి ధనుర్మాస వ్రతం పూర్తయిందనమాట కళ్యాణంతో. ఆమె రంగనాథునితో వివాహం జరిగింది. ఈ రోజు నుంచి మళ్ళీ వచ్చే సంవత్సరం ప్రతి సంవత్సరం డిసెంబర్ 16 నుండి భోగి వరకు, జనవరిలో వచ్చేటటువంటి 14 తేదీ వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరు కూడా వాళ్ళ వాళ్ళ మనసులో అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి. చక్కగా అందరూ బాగా చేసుకుంటున్నారు. జై శ్రీమన్నారాయణ.
రాజస్థాన్లోని అజ్మీర్ దర్గాకు వెళ్లేందుకు తన వంతు ఆర్థిక సాయం అందించడం జరిగిందని టీడీపీ నాయకులు అమర్నాథ్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని బెంగళూరు బస్టాండ్లోని బడే మకాన్ దర్గాలో ప్రత్యేక కార్యక్రమంలో ₹1 కోటి చెక్కును మత పెద్దలకు ఆయన అందజేశారు. ఈ సందర్భంగా అతను మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మళ్లీ ముఖ్యమంత్రి కావాలని కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. ముస్లింల అభివృద్ధి కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే జరిగిందని తెలిపారు.
हसनतन वक़िना अज़ाबन्नार। मौला तबारक व तआला अल्लाह, हम तेरे बंदे की पाक दरबार में हाजिर के लिए आए, हमारी खिदमत वो करना चाहते हैं। मौला तबारक व तआला उन्हें अवाम की खिदमत की हिदायत नसीब अता फरमा या रब्बे कायनात।
मैं यात्रे पूरा टोटल खाना बात
देखो इन्हों इस बार इंशाअल्लाह उसके वास्ते उन्होंने क्या करेंगे, अभी तक कौन भी गवर्नमेंट ये करिया नहीं, मैं कर को दिखाना कर को अल्लाह के वास्ते एक इरादा करेंगे। पॉइंट नंबर 1 क्या कर को बोले तो अब भी हमारे आदमी हैं तीन madanapalle जो 2-3 मंडल में जितने भी आदमी हैं उनको आधार कार्ड दिए तो एक
बोलो रामा, रामा रामा
అందరూ
चलो
ఓకేనా?
మా అబ్బాయి నితీష్ రెడీనా?
లోకల్ పెట్టు, లోకల్ పెట్టు.
ఒక్క ఉద్దేశం ఏమంటే ఈ కార్యక్రమం జరగడం, ఇక్కడి నుంచి రాజస్థాన్కు 2500 కిలోమీటర్లు తీసుకెళ్ళి తీసుకురావడం, అక్కడ దర్గాలో పూజలు చేయడం ఏమంటే మన చంద్రబాబు నాయుడు గారు 2024లో ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ ఇక్కడి నుంచి ముస్లిమ్స్ అక్కడికి వెళ్ళి 10,000 మందిని దర్గాలో పూజలు చేయమని కోరుకుంటూ 10,000 మంది యాత్రికులకు తీసుకెళ్ళడానికి 1 కోటి రూపాయల విరాళంగా మహబూబాషా గారికి ట్రావెల్ ఏజెంట్కు మనం ఈరోజు ఇవ్వడం జరుగుతున్నది 1 కోటి రూపాయలు. ఇంకా ఎంత అవసరం ఉన్నా ఎంత ఖర్చు ఉన్నా నేను భరించుకుంటానని హామీ ఇవ్వడం జరిగింది. 10,000 మందిని ఈ madanapalle, రామసముద్రం, నిమ్మనపల్లి మండలాల మైనారిటీ ముస్లిమ్స్ను తీసుకెళ్లే బాధ్యత నా అన్న తమ్ముళ్ళు ముస్లిమ్స్లను మా మహబూబ్ బాషా గారు తీసుకొని ఈ కార్యక్రమం జయప్రదం చేస్తుంది కోరుచు.
ఏ రాజకీయ పార్టీ అయితే బీసీలకు అత్యధికంగా సీట్లు కేటాయిస్తుందో ఆ పార్టీకే బీసీలు మద్దతిస్తారని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు బోడెం రాజశేఖర్ తెలిపారు. నేడు madanapalle ప్రెస్ క్లబ్ నందు వారు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలను అన్ని పార్టీలు మోసం చేశాయని ధ్వజమెత్తారు. గ్రామ స్థాయి నుండి బీసీలను చైతన్యం చేసి తమ వాటా కోసం పోరాటం చేస్తామని ప్రకటించారు. బీసీలు అందరూ సంఘటితమై రాజాధికార దిశగా అడుగులేయాలని పిలుపునిచ్చారు.
జూమ్ చేసుకుంటే అయిపోయి అంతే కదా.
స్పష్టంగా బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాధికారం అవసరం ఉందని చెప్పి స్పష్టంగా తెలియజేయాలని చెప్పి, మా హక్కును మేము తీసుకోవాలని చెప్పి, మాకు రాజ్యాధికారంతోనే మా పిల్లలకు కానీ బడుగు బలహీన వర్గాల చేయూతకు కానీ రాజ్యాధికారంతోనే సాధ్యమవుతుందని చెప్పి గుర్తించి రాబోయే రోజుల్లో సర్పంచ్ దగ్గర నుండి ఎంపీటీసీ దగ్గర నుండి ఎమ్మెల్యేలు, పార్లమెంటు అభ్యర్థి వరకు ఖచ్చితంగా ప్రతి స్థానంలోనూ మా అభ్యర్థులను మేము కంటెస్ట్ చేయించడానికి, దీన్ని బలోపేతం చేసేదానికి ఆంధ్ర రాష్ట్రంలోనే అన్ని బడుగు బలహీన వర్గాల దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇప్పుడు అన్ని ఆర్గనైజేషన్లు, అన్ని ఉద్యమ నాయకులు అందరినీ కూడా మేము కలుపుకుని మాట్లాడిన తర్వాతనే నేను ఈ స్టేట్మెంట్ ఈరోజు ఇస్తున్నాను. దయచేసి ఇప్పటికైనా మేము ఏ నియోజకవర్గంలో కంటెస్ట్ చేస్తామో మీకు దళిత బీసీ సామాజిక వర్గాలపైన ప్రేమ అత్యుత్సాహం ఉంటే మేము చేసేటువంటి నియోజకవర్గాన్ని వదిలేసి అన్ని పార్టీలు కూడా ఇనామస్గా మా బీసీలకు కానీ దళిత సామాజిక వర్గానికి కానీ మేము ఎక్కడైతే ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తామో ఆ నియోజకవర్గాన్ని ఏకీగ్రవంగా మేము ఎన్నికయ్యేట్టుగా మీరందరూ సహకరించండి. అలా సహకరించిన వారికి మేము కూడా సహకరిస్తాం, మేము కూడా వారికి పట్టాభిషేకం చేస్తాం. అలా కాకుండా మీ ఇష్టం మీది, మా ఇష్టం మాది అని చెప్పి మీరు పెత్తందారి వ్యవస్థ పార్టీలు అనేటువంటివి ఇప్పుడు దినచర్య కార్యాచరణ చేయబోతే తప్పనిసరిగా స్వతంత్ర అభ్యర్థులుగా మేము అందరినీ పోటీ చేయిస్తాం. మాతో ఎవరైతే సహకరిస్తారో వారికి మిగతా రాష్ట్రం మొత్తం కూడా మేము సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు జరుగుతున్నటువంటి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అణగదొక్కాలని ఇప్పుడు మన బోడెం రాజశేఖర అన్న గారు చెప్పినట్లు బీసీలకు ప్రాధాన్యత కల్పించి రాబోయే ఎన్నికలలో బీసీలకు ప్రాధాన్యత కల్పించాలని, లేని ఎడల స్వతంత్ర అభ్యర్థులుగా బీసీలు ప్రతి ఒక్కరూ ఎక్కడ ఏ నియోజకవర్గంలోనైనా నిలబడేదానికి సిద్ధమవుతున్నారని తెలియజేస్తూ, అదేవిధంగా బీసీలకు జరుగుతున్నట్టు అన్యాయాన్ని ముందుకు తీసుకొని మేము దాన్ని సరిదిద్దుకునేందుకు శాయశక్తులా పోరాడి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బీసీలను ఐక్యం చేస్తూ రావాల్సిన రోజుల్లో బీసీలను బలపరుచుకొని స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి మాకు రావాల్సిన హక్కును సాధించుకుంటామని ఇందు మూలంగా తెలియజేస్తూ జై బీసీ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే 10 లక్షల రూపాయలతో ఓం శక్తి ఆలయాన్ని అభివృద్ధి చేస్తా, మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు షాజహాన్ బాషా వెల్లడి. madanapalle ఓం శక్తి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే. ఎస్మా చట్టాన్ని వైసీపీ ప్రభుత్వం వినియోగించినా తమ డిమాండ్లు సాధించుకునే వరకు సమ్మె విరమించే ప్రసక్తే లేదు. అంగన్వాడీ నాయకుల స్పష్టం. భోగి మంటల్లో ఎస్మా జీవోను తగలబెట్టిన అంగన్వాడీలు. ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.